ఏదో ఎలాంటి స్పందన లేదు. వచ్చేసి ఇంకో విన్నపం ఏమన్నా అంటే ఆమెకి ఇప్పుడు శివానికి గొర్లకందొడ్డి వీరేష్ వీరేష్ అనే వ్యక్తి ఉన్నాడంట.
వీరేష్ అక్రమంగా ఉందంట.
వాన్ మా ఓన్ అల్లుని బండి వాని దగ్గర ఉంది. వానికి దాని శివానికి చాలా లింకప్లు ఉన్నాయి. ఏ విషయమైన వీడు
రీసెంట్ గా పెళ్లి కూడా చేసుకున్నారు సార్ వాళ్ళు.
వీడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఏడో శివాన్ని
శివాని
శివాని వీరేష్
వీరేష్
వీరేష్ అని
పెళ్లి చేసుకున్నారు.
వీడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినా కూడా వానితో పాటు వాడు
అదే సెల్లులోనే వీడియోలు కూడా ఉండవి, వీడియోలు ఉన్నాయి. అదే వీడియోలు ఇప్పుడు బయటకు వస్తాను, నా సెల్లు కూడా తీసుకొని
ramakrishna వాళ్ళ ఫోన్ వస్తుందని స్విచ్ ఆఫ్ చేసినా కూడా వాడు ఏడ ఉన్న విషయము వాని చుట్టుపక్కల వాళ్ళు వీరేష్ గొల్లకందొడ్డి ఒక బ్యాచ్ ని మెయింటైన్ చేస్తున్నాడు. అదే అబ్బాయి ప్రతి విషయం వీడు తుమ్మిన దగ్గిన ప్రతి విషయం వాళ్ళకి ఇజ్రాన వాళ్ళకి తెలుస్తుంది, ఇన్ఫర్మేషన్ ఇస్తుంది.
ఇన్ఫర్మేషన్.
ఇంతవరకే పొద్దున ఉదయం తొమ్మిది గంటల నుంచి ఇక్కడ తెచ్చి పెట్టినాం, ఇంతవరకే ఎలాంటి స్పందన లేదు. మాకి న్యాయం, పాపకి పిల్లలకి న్యాయం జరిగితే మాకు అదే కావాల్సింది, అంతే.
మేము మేము న్యాయం జరిగేంత వరకు
మేము కోరుకునేది కావాల్సింది మేము
లేదా
ఇక్కడి నుంచి వెళ్ళిపోం.
అదే
మేము ధర్నా చేస్తామంతే.
అదే కావాల్సింది సార్.
బాడీ
ఎస్ఐ ఎస్పీ సార్
బాడీ పోస్ట్ మార్టం
కావాలంటే బాడీ కావాలంటే బాడీ
ఒకటి అన్నాడు, మాకి
చేయాల్సిన అవసరం
తీసుకుని రోడ్డు మీదకి వెళ్తాం.
ఉదయం టైం ఇచ్చి అన్నారు.
ఇప్పుడు
మాకు ఇప్పుడు పోస్ట్ మార్టం చేస్తే ఆరున్నరకి మట్టి చేయరు. ఉదయం సార్లు వచ్చేది పది గంటలకు వస్తారు, పదకొండు పన్నెండు గంటలకు పోస్ట్. అంతలోపు వాళ్ళని పట్టుకొని వచ్చి మాకు న్యాయం, ఆ పాపకి పిల్లలకి న్యాయం చేయాలా, అంతవరకు మేము బాడీ ముట్టనిచ్చేది లేదని మేము మనకు
ఏ తప్పు చేయని వాళ్ళైతే ఇంట్లో ఉన్న శవాన్ని తీసుకొచ్చి హాస్పిటల్ జాయిన్ చేయాల్సిన అవసరం ఏముంది?
వా ఇంట్లో ఉన్న శవాన్ని తీసుకుని
వాళ్ళకి ఏమని
ఇంట్లో ఉన్న శవాన్ని హాస్పిటల్ జాయిన్ చేయాల్సిన అవసరం ఏముంది?
వాళ్ళకెందుకు
తప్పు చేసినందుకే కదా మా ఆయన చనిపోయినది కూడా వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? మా ఆయన స్వతంత్రం చేసుకుందంటే కావాలనే అసలు తనతో టచ్ అప్ లేడనే ఈ పని గ్యాంగ్ ని తొలకొచ్చి ఇట్లా చేసి పోయినారు. ఇట్లా సూసైడ్ చంపి తీసుకొచ్చి ఇట్లా పడేసినారు, ఇంకా పోయినారు.
చంపి తీసుకొని వచ్చి ఇక్కడ పాడేసిపోయినారు.
కానీ శివానిని గొర్లకందోటి వీరేష్ని ఖచ్చితంగా మాకు ఇటు రావాలి, లేదా మాకు శవాన్ని తీసుకొని ధర్నా చేస్తాం
వాళ్ళని పట్టుకొని వస్తే
రోడ్డు రోడ్డు పెట్టి
సార్. మాకు ఎలాంటి న్యాయం కలుగుతలేదు. పోలీసులకి చెప్పినా కూడా అసలు ఎలాంటి స్పందన లేదు సార్ మాతోన.
వీరేష్ను పిలుచుకొని రమ్మని, పట్టుకొని రమ్మని.
వీరేష్ని శివానిని ఖచ్చితంగా తోలుకొని రావాలా.
ఆ పిల్లోని బండి వీరేష్ దగ్గర ఉంది. ఆ బండి ఆ పిల్లోని పిలిపించాలి ఇక్కడ.
వీరే ఇంకో విషయం, వీరేషులు ఇప్పుడు నెంబర్ తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్ అలర్ట్ అయినారంటే ఇన్ఫర్మేషన్ మాకు త్వరగా దొరుకుతుంది. అబ్బాయి ఏం ఎక్కడేం పోయలేదు, గొర్లకాంతొడ్లే ఉన్నాడు. గట్టి ఎస్ఐ ఇన్ఛార్జ్ మాకు మల్లకల్కి వచ్చిండు. ఆయన నెంబర్ కట్టుకొని కాంటాక్ట్ అయ్యి ఏదో విషయం మాకు తొందరగా తెలియజేయాలని కోరుతున్నాం.